ఇక మావా ఆత్మ సమర్పణతే సామిలత్త పోలీస్ అధికారి అలాగేనే మీడియా కార్మితోరికిను సో ఈ తెలంగాణ గవర్నమెంట్కిను ధన్యవాదాలు మీడియా మిత్రులందరికీ నా నుంచి ధన్యవాదాలు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అంటే మీరు సరెండర్ అయ్యి బతకడం వల్ల మీకు ఉపాధి కల్పిస్తాం అనేటువంటి విషయాన్ని ప్రభుత్వం అంతమంది నుంచే చెప్తున్నది దాని నుంచి మేము కూడా ఇప్పుడున్న పరిస్థితి లోపల ఈ సాయుధ పోరాటం అనేటువంటిది పనిచేయడం అనేటువంటిది కష్టం జరగదు ఇప్పుడు ఆధునిక టెక్నాలజీ తర్వాత కమ్యూనికేషను పెరిగినటువంటి ఈ పరిస్థితులలో సాయుధ పోరాటం అనేటువంటిది నడవ నడవ నడవలే నడవదు ఇప్పుడు అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నవాళ్ళైనా తెలంగాణలో పనిచేసే వాళ్ళు తెలంగాణ క్యాడర్స్ కూడా వచ్చి వాళ్ళు అలాగే లొంగిపోయి వాళ్ళ బతుకు వాళ్ళు బతకడానికి అవకాశం కల్పిస్తే గవర్నమెంట్ కల్పిస్తున్నా అని చెప్తున్నది చెప్ చేస్తున్నది అట్లా చేస్తే మంచిది తర్వాత ఇక్కడున్న ఉన్న ప్రభుత్వానికి పోలీసులకు మా నుండి ధన్యవాదాలు తెలుపుతున్నాం రాజరెడ్ రాజరెడ్డి గారు రాజరెడ్డి గారు ఇప్పుడు దేవుజీ దేవుజీ మీ దగ్గరే ఉన్నాడు ఎందుకంటే దేవుజీ మీ దగ్గర ఉండడానికి ఒక స్టేట్మెంట్ వచ్చింది కానీ చూస్తేనే మాత్రం కొంచెం కన్ఫ్యూజన్ ఉంది దేవుజీ ఉన్నాడా లేడా మీ దగ్గర మా దగ్గర అయితే మేమైతే చాలా కాలం నుంచి విడిపోయి ఉన్నా నేను నేను అనారోగ్య సమస్య నుంచి దూరంగా ఉన్నా తర్వాత నేను అన అనారోగ్య సమస్య నుంచి లొంగిపోతున్నా ఆయన పరిస్థితి నాకు పూర్తిగా తెలియదు ముందుగా